Hi friends, welcome back to my channel. Front part ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ తీసుకొని మూడేళ్ళు కొలుసుకోవాలి. షేప్ పట్టీకి వచ్చేసి టేప్ లేకుండా మనం కొలతలు చేతి కొలతలతోటే కట్ చేసుకోవచ్చు. మూడేళ్ళు తీసుకొని ఫ్రంట్ నెక్ దగ్గర కూడా మూడేళ్ళు పెట్టుకోవాలి. బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి వచ్చేసి మూడేళ్ళు పెట్టుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ కాడికి 1 ఇంచు కిందికి దించుకోవాలి. సేమ్ ఇంకా బ్యాక్ పార్ట్ అలాగే గీసుకొని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మాత్రం లోతు తీసుకోవాలి. ఆ లోతు తీసుకోకపోతే మనకి చంక దగ్గర ముడతలు వస్తాయి. ఆ లోతు అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి, హాఫ్ ఇంచా. ఇప్పుడు కట్ చేసుకుందాము. చంక దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి మూడేళ్ళు కొలుచుకొని ఫ్రంట్ నెక్ గీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక ఏలు కిందకి దించుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఫ్రంట్ నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ కూడా కప్ అనేది మనకు నీట్గా వస్తుంది అలా కట్ చేసుకున్నామంటే. చూసారు కదా ఎలా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్నామంటే మనకు చంక దగ్గర ముడతలు రావు. ఇప్పుడు కప్పు భాగం ఎలా కొలుసుకోవాలో చూపిస్తున్నాను. షోల్డర్ దగ్గర ఇక్కడ స్ట్రైట్గా పట్టుకొని మనం టేప్తో కొలుసుకున్నా కానీ 3.5 ఇంచులు ఉంటుంది. అలా చేత్తో పట్టుకున్నా కానీ అలానే కప్పు అనేది వస్తుంది. అదే కొలతలతో 1 ఇంచు పెట్టుకొని మనం కప్పు అనేది గీసుకోవాలి. అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా కప్ అనేది వస్తుంది. చూశారు కదా, నేను వీడియోలో గీసే విధంగా చాక్ పీస్ తోటి గీసుకోండి. అలా గీసుకొని అదే కుట్టు మీద స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది కప్ అనేది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో front part. Thank you for watching video. Bye.